ముందుగా మీ యొక్క నేపథ్యం ఏమిటి, మాకు కొంత వివరాలు చెప్తారా?
తప్పకుండా అండి. నా పేరు మౌనిక. మాది ప్రాపర్ వచ్చి కరీంనగర్ అండి. ఇంజనీరింగ్ కంప్లీట్ అయిపోయింది.
ఓకే.
సో కొన్ని సంవత్సరాలు అమెరికాలో ఉన్నాం, సాఫ్ట్వేర్ ఇంజనీర్గా పనిచేశాను. అక్కడ చాలా సంవత్సరాలు ఉన్న తర్వాత ఇండియాకి రిటర్న్ వచ్చేసాము. ఇప్పుడు ఎల్ఎల్బి చదువుతున్నాను నేను.
ఓకే.
సో ప్రస్తుతానికైతే జాబ్ ఏం చేయట్లేదు.
యుఎస్ ఎప్పుడు వెళ్ళారు? మ్యారేజ్కి ముందా, మ్యారేజ్ తర్వాత?
మ్యారేజ్ తర్వాత వెళ్ళానండి.
మ్యారేజ్ తర్వాత యుఎస్ వెళ్ళారు. ఎన్ని సంవత్సరాలు ఉన్నారు అక్కడ?
ఆరు సంవత్సరాలు ఉన్నాం.
ప్రస్తుతం పరిస్థితి ఎలా ఉందంటే, మన యొక్క వారసత్వ సంస్కృతి మీద లేదా మన ధర్మం మీద అనేక రకాలైనటువంటి దుష్ప్రచారాలు, దాడులు జరుగుతున్నప్పటికీ చాలామంది స్తబ్దుగా ఉంటున్నారు. మనకెందుకులే, మనది కాదులే అంటే మగవాళ్ళలో కూడా చాలామంది ఈ నిర్లిప్తత అనేది కనపడుతుంది. మరి ఒక మహిళ అయ్యుండి మీరు మీ యొక్క ఇంటి బాధ్యతలకి పరిమితం అవ